హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి శివరాత్రి కాబట్టి అందరికీ హ్యాపీ శివరాత్రి. మరి పూజలు కంప్లీట్ అయినాయా? మా పూజ అయితే కంప్లీట్ అయింది. మేము అనుకోకుండా ఒక ప్రయాణం చేస్తున్నానని ముందు వీడియోలో అనేది చెప్పిన కదా, అది ఎక్కడికి అంటే మేము వచ్చేసి అయితే ధర్మపురి జాతరగా అయితే బయలుదేరినామండి. మేమైతే బైక్ పైన జర్నీ చేయాలనుకున్నాము. ఇక వైషుగాడు వచ్చేసి అయితే మాతో వస్తానని అయితే బయలుదేరింది, కానీ మధ్యలోనే మిడిల్ డ్రాప్ అయిపోయింది. మరి ఇంత టైం పడుతుందిరా అని అంటే ఆమెకు జర్నీలు అంటేనే అస్సలు గిట్టదు, ఇంకా బైక్ జర్నీ అంటే ఇంకా నచ్చలేదన్నమాట. ఆమెనైతే నానమ్మ వాళ్ళ ఇంటికాడ దింపేసి మేమైతే బయలుదేరినాము. ఆల్రెడీ ఇక్కడ చేరుకున్నాం అన్నమాట. 90 కిలోమీటర్స్ ఉంటుందండి మా ఊరు నుండి అయితే ఈ ధర్మపురికి. మేము ఈ 90 కిలోమీటర్స్ మొత్తము బైక్ పైనే జర్నీ చేసినాము. మాకు ఏ మాత్రం కూడా అలసట అనిపించలేదు. అసలు ఇంత దూరమా ఎంత ప్రయాణమా అని కూడా అస్సలు అనిపించలేదు. చాలా బాగా అనిపించింది. జర్నీలో కూడా అసలు విసిగే రాలేదన్నట్టు. చూడండి, లక్ష్మీ నరసింహవారి దేవస్థానము ధర్మపురి అన్నమాట. ఇది జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా దగ్గర ఉంటుంది. ఇక వచ్చేసి అయితే మేము ఇక్కడ కోనేరు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ అందరైతే స్నానాలకు వచ్చిర్రు అన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి శివరాత్రి కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు. మేము ముందుగా అసలు ఏం ప్రిపేర్ అయ్యి రాలేదన్నట్టు మేమైతే ఈ కోనేరులో స్నానాలు అయితే చేయలేదు. ఇక్కడికి వచ్చినాక ఇది ఒక హెల్తీ లాగా అనిపించింది. ఎందుకంటే స్నానం చేస్తే బాగుండు అనిపించింది, కానీ మేము ప్రిపరేషన్తో రాలేదు కాబట్టి అట్లా నీళ్ళైతే జీలకరించుకున్నాము. ఇక మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు కంపల్సరిగా ఈ గంగా నదిలో మాత్రం స్నానం చేయాల్సిందే మరి. ఇక ఈ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఎంత విశిష్టత, ఎంత గొప్పవాడు అని అంటే మనము ఏదైనా మనసారా నమ్మి మొక్కుతే మాత్రం కంపల్సరిగా జరుగుతుందంట. నాకైతే ఈ విషయం మా అమ్మ నాన్నలు అయితే చెప్పారు. వాళ్ళకైతే ఒక నమ్మకం అన్నట్టు మా మమ్మీ డాడీలకు కంపల్సరీ ఎవ్రీ ఇయర్ అయితే వీళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ జాతర వచ్చేసి ఇప్పుడు కంటే మనం నెక్స్ట్ మంత్ 4 నెలల కాముడు పున్నం అంటారు కదండి, అప్పుడైతే ఎట్లా జరుగుతుందంటే అసలు కాలు పెట్టడానికి కూడా సందు ఉండదంట. అంత స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుందట ఇక్కడనైతే.
అయితే మనము
స్వామివారి ఊరేగింపు పల్లకి సేవ చూడాలంటే మాత్రము నెక్స్ట్ మంత్ కాముడు పున్నం అప్పుడు మాత్రం రావాల్సిందే. ఇప్పుడైతే మామూలుగా దర్శనం చేసుకొని అయితే వెళ్ళడమే. మేమైతే ఇక గుడి లోపలికి అయితే వచ్చేసినాము. అక్కడ ఎంట్రన్స్ దగ్గర కొంచెం కాళ్ళు అయితే కడుక్కొని ఇక తర్వాత లోపలికైతే వెళ్ళాల్సిందే. ఎంత పబ్లిక్ ఉన్నారో చూసిరండి, చాలా మంది అయితే ఉన్నారు. కానీ ఈ గుడి లోపలికి వెళ్ళగానే ఎంత ప్రశాంతంగా ఎంత బాగా అనిపించిందంటే అంత బాగుందండి, చాలా బాగా అనిపించింది. అయితే నేను అమ్మ వాళ్ళతో ఉన్నప్పుడు, మా పెళ్ళి కాకముందు అయితే అమ్మ వాళ్ళతో జాతరకైతే వచ్చేది అన్నట్టు.
దాదాపుగా 15 ఇయర్స్ ఎక్కువనే అవుతుంది, ఇంకా 20 ఇయర్స్ అవుతుంది కాబట్టి నేనే కావచ్చు నేనైతే ఈ జాతరకు రాక. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు ఈ జాతరకైతే రారు కాబట్టి మేము కూడా ఎప్పుడు రాలేదన్నట్టు. ఇక ఈ లక్ష్మీ నరసింహస్వామి అయితే మన తెలంగాణలో 2 చోట్లనే ఉన్నాడు. ఒకటేమో ధర్మపురి, ఇంకొకటి వచ్చేసి యాదాద్రిలో ఉన్నాడు అన్నమాట. ఇంకా మిగతా దేవస్థానాలన్నీ ఆంధ్రాలోనే చాలా ఉన్నాయి. ఈ నరసింహస్వామి అంటే చాలా విశిష్టత గలవాడంట. నమ్ముకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా తోడు నీడై ఉంటాడంట ఈ స్వామి అయితే. నేనైతే మా బావతోని ఇలా అన్నానో లేదో నన్నైతే సడన్గా తీసుకొని వచ్చిండండి. ఎందుకు అని అంటే ఆ స్వామివారు నాకైతే ఒకరోజు నిజంగానే కలలో కనిపించింది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇది మాత్రం నిజమండి. అందుకే అయితే వచ్చేసినాం. అయితే ఇక్కడ అక్కడ వచ్చేసి కంప్లీట్గా దర్శనం చేసుకొని బయలుదేరిన వచ్చే దారిలోనైతే మెయిన్ రోడ్డు కండి ఇది వచ్చేసి కోటిలింగాల ఊరంట. ఆ కోటిలింగాల ఊరిలో ఈ శివాలయం అయితే ఉన్నది. చాలామంది భక్తులు వెళ్తున్నారు, మనం కూడా ఒకసారి వెళ్దాంలే అని అయితే వెళ్ళినాము. ఇక పరమశివుడు కూడా మమ్మల్ని ఆయన దగ్గరికి అయితే రప్పించుకున్నట్టే అనిపించింది. నేనైతే ఊహించలేదు ఈ దేవుడి దైవ దర్శనం కూడా మాకు ఈ శివరాత్రి రోజు అయితే జరుగుతుందని. ఇక ఇక్కడ కూడా చాలామంది భక్తులు ఉన్నారు. అక్కడ కోనేరు కూడా ఎంత పెద్ద ఉందంటే ఇక్కడ వచ్చేసి అయితే 3 నదులు అయితే కలుస్తున్నాయండి. మన కనుచూపు మేరకైతే ఈ వాటర్ అయితే కనిపిస్తున్నాయి. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత బాగా అనిపించిందంటే నాకు ఈ పండగ పూటనైతే చాలా చాలా బాగా అనిపించిందండి. మరి ఈ కోటిలింగాల ఊరిలో మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఉన్నారో లేరో కామెంట్ అయితే చేయండి. మరి ఇంత అధిక ఆశ కూడా ఉండద్దు, కాకపోతే అలా ఏదో చిన్న ఆశ అన్నట్టు. ఇక ఫైనల్గానైతే ఇది వచ్చేసి ధర్మపురిలోనే అన్నదానం అయితే చేస్తారు. ఇక అక్కడ ఫైనల్గానైతే మేము అన్నం తినేసినాము. ఇక్కడ వచ్చేసి సాంబార్, మామిడికాయ చట్నీ, సీర, ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా కర్రీ వచ్చేసి అయితే గుమ్మడికాయ అన్నమాట. ఫైనల్గానైతే భోజనం చేసేసి ఇక ఇంటికి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. లైక్ అయితే ఇవ్వండి. మరి మీలో ఎందరు ధర్మపురి జాతరకు వెళ్ళారో మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.